అమ్మమ్మ గారింటికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ ఒక అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మేము అలా గేట్ గేట్ వైపు నుంచి వచ్చేవాళ్ళం కాదు. మా చెల్లి నేను గోడెక్కి దూకి అటు వెళ్ళేవాళ్ళం. Nineteen eighty one house. ఇదంతా అప్పుడు మట్టి ఉండేది, ఇప్పుడు ఇలా చేయించారు. ఇదిగోండి మా చిన్నప్పుడు వేసిన కొబ్బరి చెట్టు.
ఏది
ఇక్కడ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగుంది.
ఏం చేస్తున్నావే?
ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు. గడప చూసారా? మేము గడప మీద కూర్చునేది. మన గడపలు ఊర్లో ఎంత ఉన్నాయి, చిన్న చిన్నవి. అప్పుడు చూడండి గడపలు ఎంత పెద్దయో.
ఓ బొద్దింకే
అమ్మమ్మ, మా అమ్మమ్మ గారు ఇలా మా ఫొటోస్ని ఇలా గుర్తుగా చక్కగా తన దగ్గర పెట్టుకుంటుంది. మా తాతయ్య ఏది ఇది? బా!
అమ్మేది
బొద్దింకుందా నీ మీద?
మత్తు బాగొచ్చింది. ఇటు ఇటు రావచ్చుగా.
ఎప్పుడు వచ్చావు చెప్ప పెట్టకుండా? ఎప్పుడు వచ్చావు? ఇదిగోండి అమ్మమ్మ, అమ్మమ్మ గారు ముచ్చ అంటగది అంటగది నానా.
లైట్ ఎలాగరా? లైట్ ఎలాగ?
ఇక అమ్మమ్మ గారు ముచ్చట్లు వద్దు.
లైటు లైటు అమ్మేది ఏదిరా?
ఊరే
నీ మీద బొద్దింకుంది రామాకి నాకు.
అమ్మేదే?
బొద్దింకెక్కడుంది?
ఇట్లా దులుపుకోవే,
అమ్మ రాలేదు.
ఓ వచ్చిందంటే
ఇట్లా దులుపుకోవే.
కాదు, సీఎం అన్న ఫోన్ ఎత్తున్నాను, నువ్వు ఎత్తట్లేదంట ఫోను.
నాకు వచ్చేస్తానా అది?
మా అమ్మ అంటుంది సీఎం అన్న సీఎం అన్న ఫోన్ ఎత్తుంది కానీ మా అమ్మ ఫోన్ ఎత్తట్లేదే అంటుంది. అమ్మమ్మ గారి ఇల్లు అనమాట ఇది.
కాదే అమ్మ కూడా వస్తుందంటే ఏ అన
ఇది అమ్మమ్మ గారి ఇల్లు.
కాదే, నీ మీద బొద్దింకుంది.
కాలు కట్టుకోండి. దామ్మా, ఎక్కడ నీళ్ళు పెట్టి కాలు కట్టుకోండి, కాలు కట్టుకో.
అప్పుడు వాళ్ళ కబోర్డు చూసారా? వాళ్ళ కబోర్డు మీకు ఒక అటక చూపించిన చిన్నప్పుడు మన అటక అది గో.
నానేది నానేది
దాని మీద మేము ఏమున్నాయా ఏం పెట్టావా అని కుర్చీలు వేసుకొని చూసేవాళ్ళం.
మాకైతే బియ్యం చాలా కడిగినాయా.
చిన్ననాటి అటక కబోర్డు.
ఇలా అందరు వస్తున్నారు. రెండు.
పెరట్లో చూపించిన మీకు ఇదంతా అనమాట అమ్మమ్మ గారి ఇల్లు. ఇగ్గో ఇది పెరడు. ఇదిగోండి గావు. మా చెల్లి నేను గావులు ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇది అరుగు, దాని మీద కూర్చొని కుంకుడుకాయలతో మా అమ్మమ్మ తలస్నానం చేయించేది మాకు.
చూసారా ఎంత బాగుందో పల్లెటూరి అందాలు. ఇదిగోండి మీకు చెట్టు చూపిస్తా చూడండి. టాటాయ్ చూడండి ఎన్ని పూలు ఉంటాయో గులాబీ చెట్టుకి. ఎన్ని పూలు ఎక్కడ చూసారా మీరు? పల్లెటూరు మట్టి, పల్లెటూరు మట్టి ఆ బలం వల్ల చూడండి ఎన్ని పూలు ఉన్నాయో చూసారా? అమ్మమ్మ గారింటికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ ఒక అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మేము అలా గేట్ గేట్ వైపు నుంచి వచ్చేవాళ్ళం కాదు. మా చెల్లి నేను గోడెక్కి దూకి అటు వెళ్ళేవాళ్ళం. నైన్టీన్ ఎయిటీ వన్ హౌస్ ఇదంతా. అప్పుడు మట్టి ఉండేది, ఇప్పుడు ఇలా చేయించారు. ఇదిగోండి మా చిన్నప్పుడు వేసిన కొబ్బరి చెట్టు.
ఏది
ఇక్కడ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగుంది.
ఏం చేస్తున్నావే?
ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు. గడప చూసారా? మేము గడప మీద కూర్చునేది. మన గడపలు ఊర్లో ఎంత ఉన్నాయి, చిన్న చిన్నవి. అప్పుడు చూడండి గడపలు ఎంత పెద్దయో.
ఓ బొద్దింకే
అమ్మమ్మ, మా అమ్మమ్మ గారు ఇలా మా ఫొటోస్ని ఇలా గుర్తుగా చక్కగా తన దగ్గర పెట్టుకుంటుంది. మా తాతయ్య ఏది ఇది?
అమ్మేది
బొద్దింకుందా నీ మీద?
మత్తు బాగొచ్చింది. ఇటు ఇటు రావచ్చుగా.
ఎప్పుడు వచ్చావు చెప్ప పెట్టకుండా? ఎప్పుడు వచ్చావు? ఇదిగోండి అమ్మమ్మ, అమ్మమ్మ గారు ముచ్చ అంటగది అంటగది నానా మీకు అమ్మమ్మ గారు ముచ్చట్లు వద్దు.
లైట్ ఎలాగరా? లైట్ ఎలాగ? లైటు లైటు అమ్మేది ఏదిరా?
ఊరే
నీ మీద బొద్దింకుంది రామాకి నాకు.
అమ్మేదే?
బొద్దింకెక్కడుంది?
ఇట్లా దులుపుకోవే,
అమ్మ రాలేదు.
ఓ వచ్చిందంటే
ఇట్లా దులుపుకోవే.
కాదు, సీఎం అన్న ఫోన్ ఎత్తున్నాను, నువ్వు ఎత్తట్లేదంట ఫోను.
ఎక్కడ వచ్చేస్తానా అని
మా అమ్మ అంటుంది సీఎం అన్న సీఎం అన్న ఫోన్ ఎత్తుంది కానీ మా అమ్మ ఫోన్ ఎత్తట్లేదే అంటుంది. అమ్మమ్మ గారి ఇల్లు అనమాట ఇది.
కాదే అమ్మ కూడా వస్తుందంటే ఏ అన
ఇది అమ్మమ్మ గారి ఇల్లు.
కాదు, నీ మీద బొద్దింకుంది.
అనగారు కాలు కట్టుకోండి. దామ్మా, ఎక్కడ నీళ్ళు పెట్టి కాలు కట్టుకోండి, కాలు కట్టుకోండి.
అప్పుడు వాళ్ళ కబోర్డు చూసారా? వాళ్ళ కబోర్డు మీకు ఒక అటక చూపించిన చిన్నప్పుడు మన అటక అది గో, దాని మీద మేము ఏమున్నాయా ఏం పెట్టావా అని కుర్చీలు వేసుకొని చూసేవాళ్ళం.
నానేది నానేది మాకైతే బియ్యం చాలా కడిగినాయా.
చిన్ననాటి అటక కబోర్డు
ఇలా అందరు వస్తున్నారు. ఆయన రెండు.
పెరట్లో చూపించిన మీకు. ఇదంతా అనమాట అమ్మమ్మ గారి ఇల్లు. ఇగ్గో ఇది పెరడు. ఇదిగోండి గాబు. మా చెల్లి నేను గాబులో ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు.
ఇది అరుగు, దాని మీద కూర్చొని కుంకుడుకాయలతో మా అమ్మమ్మ తలస్నానం చేయించేది మాకు. చూసారా ఎంత బాగుందో పల్లెటూరి అందాలు. ఇదిగోండి మీకు చెట్టు చూపిస్తా చూడండి. టాటాయ్ చూడండి ఎన్ని పూలు ఉంటాయో గులాబీ చెట్టుకి. ఎన్ని పూలు ఎక్కడైనా చూసారా మీరు? పల్లెటూరు మట్టి, పల్లెటూరు మట్టి ఆ బలం వల్ల చూడండి ఎన్ని పూలు ఉన్నాయో చూసారా? కనిపిస్తున్నానా నేను? కనిపిస్తున్నానా? ఎన్ని పూలు ఉన్నాయి చూసారా? అస్సలు చెట్టు నిండా పూలే, చెట్టు నిండా పూలే. మా అమ్మమ్మ గారి బావి ఇది. ఇది బావి. చిన్నప్పుడు బావిలో బకెట్తో చే నీళ్ళు చేదేవాళ్ళం, గుర్తుందా ఫ్రెండ్స్? పల్లెటూరు అందాలు చూడండి ఎంత చక్కగా ఉంటాయి. ఇదిగోండి సపోటా చెట్లు. మా తాతగారు ఈ సపోటా చెట్టు కింద మంచం వేసుకొని కూర్చొని పడుకునేవాడు. మేము కూడా ఇక్కడే సెలవులకి ఇక్కడికి వస్తే ఇక్కడే కూర్చునే వాళ్ళం. ఈ సపోటా చెట్టు కిందే కూర్చొని చక్కగా ముచ్చట్లు. మనమేమో ఏదైనా తింటే డస్ట్బిన్లో పడేసి వచ్చే పడేసి వస్తాం కదా లేచి. మేము అట్లా కాదు, ఇక్కడ మంచం మీద కూర్చొని తినుకుంటూ ఏవి తిన్నా, సీతాఫలం తిన్నా, సపోటా తిన్నా, రేగ్గాయలు తిన్నా, ఈతకాయలు తిన్నా, ఇక్కడే తిని పడేసేవాళ్ళం. చూడండి ఎంత బాగుందో పల్లెటూరు అందాలు వేరు. ఇప్పుడు మిమ్మల్ని మామిడి చెట్టు దగ్గర తీసుకెళ్ళినా నేను. ఇదిగో చూసారా, జాడు పెరిగింది ఈ వర్షానికిగా. ఇదిగోండి ములక్కాయ చెట్టు. మా తాతగారు పైకెక్కి కోసేవాడు ములక్కాయ చెట్టు. ఎంత బాగుంది చూడండి ఊర్లో. కనిపిస్తుందా మీకు పల్లెటూరి అందాలు? అదిగో అక్కడ రాముల వారి గుడి ఉంటుంది. అదిగో రాముల వారి గుడి. ఇదిగోండి కుంకుడుకాయ చెట్టు. ఈ కుంకుడుకాయ చెట్టుతోనే చిన్నప్పుడు మా చెల్లికి నాకు మా అమ్మమ్మ తలంటేది. అప్పుడు మేము <laughs> ఏదో ఒక క్లాత్ తీసి కళ్ళకి ఇలా అడ్డం పెట్టుకునేది. అయి ఎంత కళ్ళు మూసుకున్నా కుంకుడుకాయ కళ్ళు మండేవి కదా. తలస్నానం అయ్యేసరికి కళ్ళన్నీ ఎర్రగా అయ్యాయి. మా తాతయ్య వస్తే తాతయ్య వస్తుండు తలిపోయి తలిపోయి అనేది. తాతయ్యే కదా అంటే తలిపోయి తలిపోయి అనేది. అంత సిగ్గుపడి చిన్నప్పుడు. ఓ వరి పొలం, వరి పొలం వేశారు, మొత్తం వాటర్ ఉన్నాయి. జాడు చూసారా? చిక్ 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 చిక్. అబ్బా ఇదిగో ట్రాక్టర్.
కొబ్బరి చెట్టు, ఇది అమ్మమ్మ వాళ్ళ ఉప్పలమ్మ గుడి, వేప చెట్టు చింత చెట్టు కలిసే ఉంటాయి. పల్లెటూరు ఫ్రెండ్స్ ఉన్నారు మా ఫ్రెండ్స్, వస్తే మాత్రం అమ్మలా, వసుంధర, మా చెల్లి, శ్రావణి, సౌజన్య, పనూరు సౌజన్య అందరం కలిసి ఆడుకుంటాను చక్కగా. చిన్నప్పుడు పేకాట ఆడుకున్నాను గుర్తుందా? చిన్నప్పుడు పేకలు ఫోల్డ్ చేసి ఆడుకునేది. అది అనమాట పల్లెటూరు సంగతులు, చిన్నటి సంగతులు. దూరంగా ట్రాక్టర్ ఉంది కనిపిస్తుంది, దగ్గరుంటే మాత్రం పరిగెత్తేదాన్ని. ఎలా తెలుసా, ఇలా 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 పరిగెత్తేదాన్ని. ఎందుకు తెలుసా, పులొచ్చినా కూడా పరిగెత్తాం. ఏమొస్తుంది తెలుసా, కాపీ రైట్ వస్తుంది. ట్రాక్టర్ పాట సౌండ్ వినిపించింది అనుకోండి, కాపీరైట్ పడిద్ది కదా, ఈ వీడియో పెట్టడం కుదరదు, అందుకే పరిగెత్తాలి అట్లా అనమాట. కాపీరైట్ ఒక పెద్ద బూచోడు మనకి కదా, ఏది పెడదామన్నా పడట్లేదు. మా అమ్మమ్మ గారు చూసారా ఎటు పోయా అని వెతుక్కుంటూ వస్తుంది నన్ను. చూడండి ఇప్పుడు బుజ్జి అని ఇంకా కేకేయలేదు. అది గో వస్తుంది, కనిపిస్తుందా? ఎక్కడున్నానని పరిగెత్తుకుంటూ వచ్చింది. చిన్నప్పుడు పెరిగిన ఊరనమాట. ఊరంతా చుట్టాలే చిన్నప్పుడు. ఆ ఇంట్లోకి ఆ ఇంట్లోకి ఆ ఇంట్లోకి అన్ని ఇళ్ళలో తిరిగేవాళ్ళం. అమ్మమ్మ గారు ఎప్పుడొచ్చావు?
ఏడు
అమ్మగారు ఎప్పుడొచ్చావు అమ్మమ్మ గారు ఖమ్మం నుండి? ఖమ్మం నుండి ఎప్పుడొచ్చావు నువ్వు చెప్పు.
నేనా ఇవాటికి నాలుగు రోజులు
ఎందుకు వచ్చావు చెప్ప పెట్టకుండా?
నాకు ఇంటి మీద గుంజుతుంది ఊపిరంతా.
అయినా
వీళ్ళు నిన్న వచ్చారు, మూడు రోజులు ఒక్కదాన్ని పండుకున్నా.
ఎన్ని పూలు పూసాయి అసలు,
చూడు పట్టుకోవాలి అంటూ
అసలు ఎన్ని పూలు ఉన్నాయి చూడండి అబ్బా.
దీని పూలు ఎరగబోతుంది.
సరే హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
బాయ్ బాయ్ హాయ్
మా బంగారం అమ్మమ్మ బంగారం.
అన్నయ్య
ఈ ప్రేమ దొరకదు మళ్ళీ, ఇంకా ఈ ప్రేమ దొరకదు, ఈ గోస్తనే ఉంటుంది ఇక.
ఇక్కడ పెద్ద పూలు మొదలు పీక ఆడేసిన అది కూడా పీకా, ఇది కూడా పట్టపోయింది మంచిదే. ఏం పోతుంది, నేను అన్న పొయ్యి మీద పెట్టొచ్చిన.
ఇది అనమాట అమ్మమ్మ గారి ఇల్లు. చిన్నప్పుడు డాబాయికి ఆ పెంకుల మీద కూర్చుంటే మా తాతయ్య తిట్టేవాడు, పెంకులు ఇరుగుతాయి దిగండి పిల్లలు దిగండి అని.
అటేది పోయిన చెత్తలో పడి.
Okay friends, bye.
ఏముంది?
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు చిన్ననాటి గుర్తులు, చిన్ననాటి అమ్మమ్మ తాతయ్య గుర్తొస్తే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends. ఇది మా అమ్మమ్మ గారి డాబా. చిన్నప్పుడు మేము ఎక్కి దాగుడు మూతలాడిన డాబా. చూడండి, డాబా పక్కనే, అంటే ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే చక్కగా కొండలు, కోనలు, పొలాలు. అది చెరుకు తోట. చూడండి, కొండలు కొండలు ఎంత చక్కగా కనిపిస్తాయో. డాబా ఎక్కితే ఊరంతా కనిపిస్తుంది. ఊరంతా పండగ, మనసంతా నిండుగా అలా ఉంటుంది. చిన్నప్పుడు ఈ రేకులు దిగి ఆడుకునేది ఏదన్నమాట రేకుల మీదకి. ఇగో ఇంటి డిజైన్ చూసారు, ఇవి ఇవి వాటిని ఏమంటారు, కంకర రాళ్ళు. కంకర రాళ్ళకి కలర్స్ వేసి భలే పెట్టారు చూడండి డిజైన్, ఇంటికి డిజైను. అది సంగతి. చిన్నప్పుడు ఇగో వీటి మీద ఇలా ఎక్కేది, ఇలా ఎక్కి ఇప్పుడు ఎక్కితే పగులుతే మరి. వీటి మీద ఎక్కితే మా తాతయ్య తిట్టేవాడు. ఒకసారి ఎక్కి చూద్దామా? చిన్నప్పుడు ఎక్కినాం కానీ ఇప్పుడు ఎక్కుతామా? ఇప్పుడు గోల్తాయేమో అన్నీ ఎక్కితే. చూసారా, చిన్నప్పుడు ఇలా ఎక్కి బ్యా ఇగ్గో అవతలకి వెళ్ళి అలా చూసేది మొత్తం. వీటి మీద ఎక్కి ఆడుకునేది. అబ్బా, అది సంగతి. అమ్మమ్మ గారు ఊరు. ఇంకా చిన్నప్పుడు ఆ ప్లేస్లో ఒక కొట్టంలాగా ఉండేది. అందులో మా తాతయ్య ఉయ్యాల కట్టేవాడు. మా చెల్లి నేను చెరొక యాభై, చెరొక పాతిక, ఇరవై ఐదు అని లెక్క పెట్టుకొని ఊగేది. ఒకటి ఎక్కువ ఊగినా కింద పడేసి నెట్టుకునుడే ఉయ్యాల్లో నుంచి అట్లా చేసేది. అది అన్నమాట. ఈ ఊరు పేరు జన్నారం. మా అమ్మగారి పుట్టిల్లు. ఇంకోటి ఏంటంటే మా నాన్నగారి పుట్టిల్లు కూడా. మా అమ్మగారిది నాన్నగారిది ఈ ఊరే అనమాట, జన్నారం ఊరు, జన్నారం గ్రామం, ఏన్కూరు మండలం. అది సంగతి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్. బుజ్జి మెట్లు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sravani Hanu Adapa channel. ఈరోజు అమ్మమ్మ గారి ముచ్చట్లు అనమాట. అమ్మమ్మ గారి ఇంటికి వచ్చాము. అమ్మ ఊర్లో ముచ్చట్లన్నీ చెప్పుకుందాం ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? అమ్మమ్మ పెరట్లో చూడండి, పెరడు ఎంత బాగుంటుందో. ఇది జాడు అనమాట. చూసారా ఎంత బాగుందో జాడు. ఓకే, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.